హాయ్ అండి అందరికీ, welcome back to my channel. First time నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇక్కడ బ్యాక్ సైడ్ కనబడుతుంది కదండి, ఇక్కడ కిరాణం 1 కిరాణం షాప్ 2 అని మీకు ఇక్కడ రాసి చూపించాను కదా. వెస్టేజ్లో చాలా మందికి సిఎన్సి ఆఫర్ అంటే ఏంటిది అంటే, మనం బయట మార్కెట్లో ప్రోడక్ట్స్ తీసుకుంటాము, వెస్టేజ్ షాప్ చేంజ్ చేస్తే ఏమవుతుంది, ఎంత బెనిఫిట్ వస్తుంది అనేది మీకు ఈ రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కొత్తగా వెస్టేజ్లో జాయిన్ అయిన వాళ్ళకి చాలా బాగా ఉంటుందండి, అందుకోసమే వీడియో చేస్తున్నాను. చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నాను. నా వీడియో మాత్రం కంపల్సరీగా డౌట్స్ ఉంటే మంచిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇది కూడా అందరూ షేర్ చేయండి కొత్త వాళ్ళకి ఎవరైనా కూడాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఒక రేట్ రాశాను, అలాగే కిరాణం 1 షాప్ అని రాశాను, కిరాణం షాప్ 2 వెస్టేజ్ అని రాశానండి. అంటే షాప్ చేంజ్ చేస్తే లైఫ్ చేంజ్ అవుతుంది అనేది నిజమనండి. కాకపోతే మన ప్రోడక్ట్స్ ఎట్లా చేంజ్ చేసుకుంటే మనకి డిస్కౌంట్ వచ్చింది, అలాగే సిఎన్సి ఆఫర్ అంటే అనేది ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నేను రాసాను చూడండి, కిరాణం షాప్ అంటే మనం తెచ్చుకుంటామండి కంపల్సరీగా మనకి మంత్లీ మంత్లీ సరుకులు అవసరం అవుతాయండి. హోమ్ కేర్ కానీ, పర్సనల్ కేర్ కానీ, బ్యూటీ కేర్ సంబంధించినవన్నీ కిరాణా షాప్లో తెచ్చుకుంటాం. ఎంతెంత తెచ్చుకుంటామండి, ఒక ఫర్ ఎగ్జాంపుల్ 5 months 1 మంత్కి 5,000 అనుకుందాం, లేదంటే ఒక్కొక్క డీమార్ట్కి వెళ్ళి కూడా 10,000 కూడా తెచ్చి పెట్టుకుంటారనమాట. కానీ అవి ఏంటంటే కెమికల్స్ అండి. మన ఈ వెస్టేజ్ షాప్ లో దొరికే ప్రోడక్ట్స్ అన్ని కూడా అండి కెమికల్స్ కాదండి, విత్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండి. ఇవన్నీ కూడా బాగుంటాయండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పోతాయి, ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుందండి ప్రోడక్ట్స్ కనుక వాడినట్టయితే. ఇక్కడ మనకు మనం పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా కిరాణా షాప్లో తీసుకుంటాము, ఎంఆర్పీకే రేట్ ఇస్తారండి. అలాగే మనకి ఫ్రీ డిస్కౌంట్ అయితే ఉండదండి. ఇక్కడ చూడండి ఎంత ఆఫర్ అంటే అంత ఆఫర్ ఉంటుంది. బయట ఒక్కొక్కసారి మనకు ఆఫర్స్ కూడా పెడతారు, అది పండుగల సీజన్లో పెడతారు. కానీ ఈ వెస్టేజ్ కంపెనీలో ఏమవుతుందంటే మంత్లీ మంత్లీ మనకు ఆఫర్స్ ఉంటాయండి, పండుగ పండుగ అనమాట. ఇక్కడ చూడండి 15% డిస్కౌంట్ ఉంటుందండి. మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా 15% డిస్కౌంట్ ఉంటుంది మన వెస్టేజ్ షాప్లో. అలాగే 10% ఫ్రీ ప్రొడక్ట్స్ ఉంటాయి, అలాగే 5% క్యాష్ బ్యాక్ వస్తుందండి. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈ కిరాణం షాప్ 1 అంటే మనం బయట తెచ్చుకున్న షాప్లో ఎలా అవుతుందంటే ఇవన్నీ ఏముండవు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ 1 మంత్ మనము ఒక 2450 రూపీస్ మనం తెచ్చుకున్నాం అనుకోండి, ప్రోడక్ట్స్ యూజ్ చేసుకున్నాము. అక్కడ 4 మంత్స్ తీసుకున్నాము, మీకు 5th month నుంచి ఎవరైనా ఏ కంపెనీ అయినా ఏ షాప్ వాడైనా మీకు ఫ్రీ ప్రొడక్ట్స్ ఇచ్చారా ఫ్రెండ్స్? ఇవ్వలేదు, ఇవ్వడు కూడా ఎక్కడా ఉండదండి. కానీ ఈ వెస్టేజ్ కంపెనీలో మాత్రం బాగా ఉంటుందండి, సిఎన్సి ఆఫర్ అంటాము దీన్ని. ఇక్కడ మనం చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు 3500 కానివ్వండి, లేకుంటే చిన్న అమౌంట్ అయినా పర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను, 3500 పెట్టి మీరు ప్రోడక్ట్స్ తీసుకుంటే మీకు 600 15% వస్తుంది దీని మీద. అంటే ఇక్కడ చెప్పాను కదా, డిస్కౌంట్ వస్తుంది, అలాగే 10% ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తుంది, అలాగే క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇక్కడ బెనిఫిట్ చూడండి, 600, 300, 100 ఏమవుతుంది బెనిఫిట్ 1000 అవుతుంది కదా ఫ్రెండ్స్. చాలా బాగుంటుందండి, మంచిగా ఓపెన్ చేసి వినండి.
అలాగే ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీరు 4 మంత్స్ చెప్పాను కదా, 4 మంత్స్ తీసుకుంటే 5th month నుంచి మీకు ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 1 మంత్ 3500 పెట్టి తీసుకుంటే మీకు 1000 బెనిఫిట్ వస్తుంది. అలాగా ఆ 4 మంత్స్ తీసుకున్నారండి, 5th month నుంచి కంపెనీ ఏమంటుందంటే మీరు మాకు 4 మంత్స్ నుంచి కస్టమర్గా అయ్యారు, 5th month నుంచి మీకు 2500 ఫ్రీ ప్రొడక్ట్స్ ఇస్తా, బ్యాగ్ తెచ్చుకోండి, డబ్బులు అయితే తీసుకురావద్దని చెప్తుందండి. ఎంత బాగుందండి. ఒక్కొక్కరు లేడీస్ ఏదైనా ఆఫర్ పెడితే ఆ షాపు ముందు లైన్లు కట్టి కంపల్సరీ ఆఫర్ యూజ్ చేసుకోవాలని చూస్తూ ఉంటారు. కానీ ఇంత మంచి ఆపర్చునిటీ, ఇంత మంచి డిస్కౌంట్స్ ఓన్లీ వెస్టేజ్ కంపెనీలో ఉంటుందండి. ఈ ఫస్ట్ టైం ఈ ఆఫర్ చూడగానే నాకు చాలా బాగా అనిపించి నేను ప్రోడక్ట్స్ కొనడం స్టార్ట్ చేశానండి. అలాగే మనకి ఇందులో ఓచర్స్ వస్తాయి, మనీ కూడా వస్తుందండి ఈ క్యాష్ బ్యాక్ రూపంలో మనకి. చూడండి, ఇక్కడ మనకి 4000 ఈ 1000 బెనిఫిటే కదండి. 4000 అలాగే 3500 ఇంటూ 4 అంటే 4 మంత్స్కి ఎంత అవుతుంది మీకు 14,000 అవుతుంది. మళ్ళీ ఇక్కడ 4000 2500 మనం యాడ్ చేయాలండి. యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుంది, 6500 అవుతుంది. 7500 అంటే దీన్ని ఇందులో నుంచి మనం ఇక్కడ మన 14,000లో నుంచి తీసివేయాలన్నమాట. 14,000 మైనస్ 6500 తీసేస్తే 7500 వస్తుందండి. మళ్ళీ 5,000 7500ని మనము 4 డివైడెడ్ బై చేయాలి, మనకి మంత్లీ వస్తుంది. అంటే చూడండి, మనం పెట్టింది 3500, 4 మంత్స్కి 14,000 అవుతుంది. కానీ మనకి ఇక్కడ 4 మంత్స్కి ఎంత అవుతుంది, 7500 అవుతుంది. 1 మంత్కి వచ్చేసరికి మీకు 1800 మాత్రమే అవుతుందండి. చూడండి ఎంత స్టార్టింగ్ పెట్టింది మీకు ఎక్కువ అనిపిస్తుంది, కానీ ఈ కంపెనీ మనకి క్యాష్ బ్యాక్ రూపంలో, ఓచర్స్ రూపంలో, ఫ్రీ ప్రొడక్ట్స్ రూపంలో మనకి ఇస్తుంది అనమాట. అంత మంచి బెనిఫిట్ మేము తీసుకుంటున్నామండి. మాకు ఓచర్స్ వచ్చాయండి. మేమైతే ఇది బాగా మాకు నచ్చింది. చాలా మంది డౌట్ వస్తుందండి, మరి 1 మంత్ తీసుకుంటాము 2 మంత్స్ తీసుకోము అనే వాళ్ళు చాలా మంది ఉంటారు. లేదండి ఈ ఆఫర్లు ఈ కంటెస్టెన్సీలో ఉంటేనే మీకు ఇవన్నీ వస్తాయి, లేదంటే ఓన్లీ మీకు 1000లో తీసుకుంటామండి, లేదంటే 1500లో తీసుకుంటామనే వాళ్ళకి ఓన్లీ డిస్కౌంట్ వస్తుంది. అలాగే మనకి ఫ్రీ ప్రొడక్ట్ కూడా వస్తాయి. కానీ దీన్ని కన్సిస్టెంట్ ఆఫర్ అనము. కన్సిస్టెంట్ ఆఫర్ అంటే 4 మంత్స్ మనము కంపెనీలో ప్రోడక్ట్స్ తీసుకుంటే తర్వాత 5th month నుంచి మనకు ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి. అది దీన్ని కన్సిస్టెంట్ ఆఫర్ అంటాము. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇది అర్థమైంది నేను అనుకుంటున్నాను. చూడండి, ఇదేనండి కిరణ్ షాప్కి అలాగే మన వెస్టేజ్ స్టోర్కి వెస్టేజ్ షాప్కి ఇంత మంచి డిఫరెన్స్ ఉంది. ఈ కొత్త వచ్చిన వాళ్ళకి కాన్సెప్ట్ చాలా బాగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. నా వీడియోస్ చూడండి, అర్థమవుతాయి మీకు, కంపల్సరీగా షేర్ చేయండి. అలాగే ఇవి కూడా మనకి చాలా మంది మళ్ళీ డౌట్ వస్తుందండి, ఇలా తీసుకున్నాక మళ్ళీ ఏమవుతుందంటే 5 మంత్స్ అయిన తర్వాత మళ్ళీ స్టార్ట్ 4 మంత్స్ మళ్ళీ ప్రోడక్ట్స్ తీసుకోవాలి, అలాగే 5th month మనకి ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తాయి. లేదండి చాలా మంది కూడా నాకు ఇంత అమౌంట్ సరిపోదు, ఇంత అమౌంట్ తీసుకుంటానే వాళ్ళకి 2450 పెడితే మీకు 4 మంత్స్ తీసుకోండి, మీకు 5th month నుంచి 1250 రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్స్ వస్తుందండి. మీ ఇష్టం, ఇందులో అయినా ఉండొచ్చు, ఇందులో అయినా ఉండొచ్చు, కాకపోతే కన్సిస్టెంట్లో ఉంటేనే మీకు ఆఫర్ అనేది యూజ్ అవుతుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, కంపల్సరీగా షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మేము ముందుంటాను.